మనోహరాబాద్ మండల కేంద్రంలోని దండుపల్లి జాతీయ రహదారి సైట్లో ఉన్నటువంటి వరి ధాన్యాన్ని రైస్ మిల్లర్లకు కల్లాలకు తరలించాలని కొన్ని రోజుల క్రితం మనోహరాబాద్ మండలంలోని పోతారం గ్రామంలో ట్రాక్టర్ బైక్ ఘటనలో నలుగురు మృతి చెందిన ఘటన అందరికీ తెలిసిందే. దృష్ట్యా తూప్రాన్ డివిజన్లోని జాతీయ రహదారి మరియు రోడ్లపైన వరి ధాన్యాన్ని తరలించిన కల్లాలకు, రైస్ మిల్లులకు తరలించాలని పిఎసిఎస్ చైర్మన్ మెట్టు బాలకృష్ణారెడ్డికి రైతులకు డిఎస్పీ సూచించారు. వారం 10 రోజుల్లో రైస్ మిల్లర్లకు వరి ధాన్యాన్ని తరలించేందుకు కృషి చేస్తానని మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో Toopran CI Ranga Krishna, SI Subhash Goud, PSCS chairman Mettu Balakrishna Reddy, agriculture AEO Narender, BRS నాయకులు వెంకట్ గౌడ్, రైతులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
వరి ధాన్యం చాలా మనకు ఎక్కువ వచ్చింది. చాలా అందరూ రైతులు రోడ్డు మీద వరి ధాన్యం ఆరబెట్టుకుంటుండ్రు. ఆరబెట్టుకున్న టైంలో ప్రికాషన్స్ తీసుకొని, మన వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి, వెహికల్స్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి అందరూ ప్రికాషన్ తీసుకొని ఆరబెట్టుకొని ఇమీడియట్గా నేను ఈ పిఎస్సి చైర్మన్ కూడా చెప్పాను, రోడ్డు మీద ఉన్న ధాన్యాన్ని మొదట మన రైస్ మిల్లుకి తరలించి వెకటి చేయమని చెప్పడం జరిగింది.
అంటే డివిజన్లకు ఇట్లా అందరికీ తెలియజేశారా సార్?
మొత్తం డివిజన్లు ఎక్కడ పోయినా కానీ మేము చెప్తున్నాం, ఇది అన్ని చోట్ల కూడా ఒక వారం రోజులలో మొత్తం ధాన్యం కూడా మొత్తము మిల్లుకి వెళ్ళిపోయే ఏర్పాట్లు చేస్తున్నాం.